అది ఇక్కడ ఉన్న మేమంతా గిరిజన గిరిజనులు మేము. మాకు ఉపాధి హామీ పని ఎప్పటి నుంచో గత ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఇప్పుడు ఆగిపోయింది. మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు పని జగన్ గారి ద్వారా, ఎమ్మెల్యే గారి ద్వారా మాకు పని కల్పించడం జరిగింది. జరిగిన పనిని ఇక్కడ టీడీపీ సర్పంచ్ మాకు వర్క్ ఐడీలు ఎస్టిమేషన్ వేసే వర్క్ ఐడీలని వర్క్ ఐడీలని ఫీల్డ్ అసిస్టెంట్లు అడుగుతుంటే, ఏపీ ఏపీ గారు డిపార్ట్మెంట్ వాళ్ళు అడుగుతుంటే మేము తీర్మానాలు ఇవ్వం, ఏం చేసుకుంటారు చేసుకుంటారని బెదిరిస్తున్నాడు. మాకు ఈ సర్పంచ్ వల్ల మాకు ఈ గ్రామాల్లోనే ఏ ఏ పని చేసినా సరే మాకు ప్రతిదానికి అడ్డు పెడుతున్నాడు. ఇలాగే జలజీవన్ మిషన్లోన మా గ్రామానికి ఎన్నో సార్లు మా ఎంతో ఎంతో మంది అధికారులు వచ్చారు. కానీ మా ఊర్లో ఉన్న నీరు సదుపాయాన్ని కూడా ఎవరు కూడా పట్టించుకోలేదు. అలాంటిది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు నీరు నీరు సదుపాయం అనేది సక్సెస్ అవుతాయి. దాన్ని అటు కూడా తీర్మానం లేకుండా ఎన్నో సార్లు అడ్డు పెట్టాడు, మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాడు సర్పంచ్, చాలా వేధించాడు. అయితే మాకు ఈ ఉపాధి పని అనేది పని అనేది మాకు వంతలో ఏ పని కూడా దొరకదు. మాకు ఈ గవర్నమెంట్ వచ్చిన పనులు కూడా తను ఇంతలాగా ఇబ్బంది పెట్టేసి తీర్మానం లేకుండా ఏడిపిస్తున్నాడంటే ఆయన ఆయన మీద కఠిన చర్యలు తీసుకోవాలా. ఆ చర్యల మీద గవర్నమెంట్ కూడా యాక్షన్ తీసుకోవాలా. మాకు పని అనేది కల్పించాలా. మాకు గవర్నమెంట్ నుంచి వచ్చే పనిని కూడా ఆపేస్తుంటే మాకు ఎన్నో ఇబ్బందులు పడతాం. ఇక్కడ పని అనేది ఏ పని కూడా ఉండదు. మాకు కొండను కొట్టుకుని బతుకుతాం. ఇవి గవర్నమెంట్ పనులు కూడా ఆపేస్తే మేము ఎలా బతకాలి? మాకు ఆ పని కల్పించేలాగా మీరు ఈ మీడియా వాళ్ళు కూడా మాకు సహకరించాలి. మీరు కూడా మాకు హెల్ప్ చేయాలని మేము కోరుతున్నాం.
కాకినాడ జిల్లా అండి, ప్రత్తిపాడు మండలం అండి. ఇది గోకవరం పంచాయతీ అండి, వంతాడ గ్రామం అండి. మాకు ఎన్నో రోజులు బట్టి ఇక్కడ ముందు గతంలో అయితే ఎన్నో సంవత్సరాలు అవుతుందండి పని వచ్చి, అప్పటి బట్టి పని ఆగిపోయిందండి. ప్రస్తుతం ఈ సంవత్సరం బట్టి మాకు పని చేస్తున్నామండి. కానీ డబ్బులు ప పడట్లేదండి, పేమెంట్లు పడట్లేదండి. మరి ఏ ప్రాబ్లం వచ్చిందో వాళ్ళు సంతకం పెట్టడం పెట్టకుండా ఉండడం వల్ల కారణం వల్ల లేకపోతే దేని వల్ల మాకు పేమెంట్లు కూడా రావట్లేదండి. వారం వారం మాకు పేమెంట్లు అందేలాగా మాకు ఉపాధి పని కల్పించేలాగా చెయ్యండి అంతే.